నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులను ఉద్దేశించి ఉగ్రశ్రవుడు మనకి mahabharata కథ అంతా చెప్తూ ఉన్నాడు. అందులో భాగంగానే ఈరోజు మనం కచ దేవయానుల గురించి చెప్పుకుంటున్నాం. అంగీరసుడి కుమారుడు బృహస్పతి, బృహస్పతి యొక్క కుమారుడు కచుడు. ఆ రోజుల్లో బృహస్పతి దేవగురువుగా ఉన్నాడు. ఇక్కడ రాక్షసులకి శుక్రాచార్యుడు దేవగురువుగా ఉన్నాడు. శుక్రాచార్యుడంటే భృగు మహర్షి వంశానికి చెందినవాడు, మహాశక్తివంతుడు. రాక్షసులకి కులగురువుగా మారిన తర్వాత శుక్రాచార్యుడు అంటే రాక్షసుల యొక్క వికాసం అభివృద్ధి చెందింది. ఇక మన కథ కాలానికి వస్తే ఇదే శుక్రాచార్యుడు వృషపర్వుడు అనేటటువంటి ఒక రాక్షస రాజుకి కులగురువుగా పురోహితుడుగా ఉన్నాడు. ఇక్కడ సమస్య ఏంటంటే బృహస్పతి ఆధ్వర్యంలో, ఇంద్రుడి ఆధ్వర్యంలో దేవతలు యుద్ధం చేస్తున్నారు రాక్షసులతో. అలాగే వృషపర్వుడి ఆధ్వర్యంలో, శుక్రాచార్యుడి ఆధ్వర్యంలో రాక్షసులు యుద్ధం చేస్తున్నారు దేవతలతో. ఆ యుద్ధంలో దేవతలు చనిపోతే అలాగే చనిపోతున్నారు. కానీ రాక్షసులు చనిపోతే శుక్రాచార్యుడి దగ్గరున్నటువంటి మృత సంజీవని విద్యతో ఆ రాక్షసుల్ని బ్రతికిస్తున్నాడు. ఇక్కడ రాక్షసుల సంఖ్య పెరిగిపోతూ ఉంది, నిత్య యవనంగా ఉంటున్నారు. దేవతల సంఖ్య తగ్గిపోతూ ఉంది. కారణం ఏంటంటే రాక్షసులు బ్రతికేస్తున్నారు మృత సంజీవని విద్యతో, దేవతలు చనిపోతున్నారు. మనం అనుకోవచ్చు, అదేమిటి ఇంతకుముందు మనం Ksheera SagaraMadhanam గురించి మాట్లాడుకున్నాం కదా, అందులో దేవతలకి అమృత భాండం దొరికింది కదా శ్రీ మహావిష్ణువు వలన, మరి దేవతలు ఎలా చనిపోతున్నారు అని. అయితే అది ఆ తరానికి చెందినటువంటిది. ప్రస్తుతం జరుగుతున్నటువంటి యుద్ధాల్లో రాక్షసులు బతుకుతున్నారు, దేవతలు చనిపోతున్నారు. ఇది ఒక పెద్ద సమస్యగా మారింది. బృహస్పతి ఆలోచిస్తున్నాడు, మృత సంజీవని విద్య మన దగ్గర లేదు కదా, ఏం చేద్దాం అని. ఇంద్రుడి సలహాతో మృత సంజీవని విద్యను సంపాదించటం కోసం కచుణ్ణి ఎన్నుకున్నారు. కచుడు బృహస్పతి యొక్క కుమారుడు. కచుడు చాలా సుందరాంగుడు, వినయ విధేయతలు కలవాడు, మంచి వాచస్పతి అంటే మృదు సంభాషణం కలవాడు, చక్కగా మాట్లాడతాడు, కష్టపడతాడు, వేదాధ్యయనంలో చాలా నిష్ణాతుడు, అన్ని విధాలుగా కూడా చాలా గొప్పగా ఉంటాడు. అలాంటి వాడు శుక్రాచార్యుడి దగ్గరికి వచ్చాడు దేవతల కార్యార్థి అయి. శుక్రాచార్యుడు అన్నాడు, ఏమిటి నాయనా, మా శత్రువులకి గురువు మీ నాన్నగారు బృహస్పతి, నువ్వు మా దగ్గరికి వచ్చావు, ఏంటి కారణం అని అడుగుతాడు. కచుడంటాడు, మహానుభావ, మీ యొక్క గొప్పతనం గురించి నేను ఏం చెప్పమంటారు? సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారం మీరు. నేను మీ దగ్గర సేవ చేసుకోవాలని కోరికతో వచ్చాను. మిమ్మల్ని సేవించుకునే భాగ్యాన్ని నాకు కలిగించండి. నేను బ్రహ్మచారిని, బ్రహ్మచారిగానే ఉండి మీ దగ్గర సేవ చేస్తాను అంటాడు. నా అర్హతకు, నా యోగ్యతకు తగ్గ ఏదైనా మీరు విద్య నేర్పిస్తే నేర్చుకుంటాను, లేదా మీ యొక్క సేవ చేసిన భాగ్యమే నాకు దొరికింది అనుకొని నేను తిరిగి వెళ్ళిపోతాను. అయితే మిమ్మల్ని సేవించుకునే భాగ్యాన్ని నాకు ప్రసాదించండి అన్నాడు. శుక్రాచార్యుడు దివ్యదృష్టితో చూశాడు. అర్థమైంది, మృత సంజీవిని విద్య కోసమే బృహస్పతి పంపించాడు కచుణ్ణి అని. అయినా పైకి ఏమీ చెప్పలేదు. చూద్దాం ఏం జరుగుతుందో అనుకున్నాడు. ఈ శుక్రాచార్యుడికి దేవయాని అని ఒక కూతురుంది. ఆమె అందాల రాశి. ఆమెను చూస్తే ఇంద్రుడు కూడా మోహిస్తాడు. ఆమెను చూసిన వాళ్ళు యక్షులు, గంధర్వులు, కిన్నరులు అందరూ ఆమెను మోహించేవాళ్ళు. అయితే ఆమె బ్రాహ్మణ కన్య, పైగా శుక్రాచార్యుడి కూతురు. ఆమె జోలికి రావటానికి ఎవ్వరికీ ధైర్యం లేదు. ఈ దేవయాని ఈ కచుణ్ణి చూస్తూ ఉంది. కచుడి యొక్క వయస్సు, అందం, అతని యొక్క మెలితిరిగిన కండరాలు, అలాగే అతనిలో ఉన్నటువంటి వినయ విధేయతలు, స్ఫురద్రూపం అంతా చూస్తూ ఉంది. తండ్రి గారు ఏం చెబితే అది చిటికలో చేసేస్తూ ఉన్నాడు. చాలా వినయంగా ఉన్నాడు. తన వైపు కన్నెత్తి కూడా చూడటం లేదు. ఇంత అందగత్తెనే నేను, నా వైపు గంధర్వులు, కిన్నరులు, యక్షులు చూస్తున్నారే, ఇక రాక్షసులకైతే ధైర్యమే లేదనుకో, కానీ ఇతగాడేంటి నా వైపు చూడనే చూడడేంటి అసలు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండేది. అతని గురించి ఆలోచించే కొద్దీ ఆలోచించే కొద్దీ ఆమె మరులు గొనుపుతూ ఉంది. ఆమెకు ఎంతో ఆశ కలుగుతూ ఉంది అతని మీద. కానీ అతను మాత్రం ఆమె వైపు చూడటం లేదు. అతను కార్యార్థి అయి వచ్చినవాడు, నిష్ఠాగరిష్ఠుడు, చాలా గొప్పవాడు, ఎంతో అనుష్ఠాన విద్యలో అతనెంతో నేర్పరిగా ఉన్నాడు. గురువును ఎంతగానో ప్రేమిస్తున్నాడు, గురువునంటే ఎంతగానో గౌరవిస్తున్నాడు. అలాంటి కచుడు ఇంట్లో అంటే ఆ ఆశ్రమంలో అన్ని రకాల పనులు చేస్తున్నాడు. ఎవరు ఏ పని చెప్పినా చేస్తున్నాడు. ఎంతగానో అందరినీ మెప్పిస్తున్నాడు. కానీ దేవయాని వైపు చూడటం లేదు. దేవయానికి అది బాధగా ఉంది. ఏదైనా పలకరిస్తే ఏదో పలకరింపుగా ముక్తసరిగా ఆ ప్రశ్నకి తగ్గ సమాధానం చెప్పేస్తాడు తప్ప ఇంకా ఎక్కువ మాట్లాడు. అలాని అతని కోపంగా లేడు, అతని మనసులో ఏ మత్సరమూ లేదు. అతను చాలా శాంత స్వభావిగానే ఉన్నాడు. అతను ఒకసారి ఆవుల్ని కాయటానికి తీసుకువెళ్ళాడు అడవికి. అయితే ఒకసారి కాదు, రోజు వెళ్తాడు. అయితే ఈ రాక్షసులు ఎవరైతే శుక్రాచార్యుడి యొక్క శిష్యులు ఇంకా మిగతా రాక్షసులు ఉంటారో వాళ్ళందరికీ ఇతని పట్ల చాలా అసూయగా ఉంది. దేవయాని వాణ్ణే చూస్తూ ఉంది, గురువుగారు వాణ్ణే పలకరిస్తూ ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు, మనకన్నా చాలా అందంగా ఉన్నాడు, గొప్పగా ఉన్నాడు, వీడెందుకు వచ్చాడు, ఈ దేవయాని వాణ్ణెందుకు చూస్తుంది అని ఆ రాక్షసుల్లో క్రోధం పెరిగిపోయింది. ఒకసారి ఇతను ఏకాంతంగా దొరికినప్పుడు, ఎవరు కచుడు దొరికినప్పుడు ఆ రాక్షసులు అతన్ని పట్టుకొని చంపి ముక్కలు ముక్కలు చేసి తోడేళ్లకు ఆ మాంసాన్ని తోడేళ్లకు పెట్టి తినిపించేశారు. సాయంత్రమైంది, గోవులు ఇంటికొచ్చాయి, కచుడు రాలేదు. అయ్యో, కచుడెందుకు రాలేదు, ఏమైంది కచుడికి అని దేవయాని ఎదురు చూసి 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 వెళ్ళి తండ్రిని పట్టుకొని ఏడ్చింది. నాన్న, కచుడు రాలేదు, ఏం సంగతి, ఏం జరిగే ఉంటుంది, కొంచెం కనిపెట్టండి, ఏం జరిగి ఉంటుంది, కచుడెందుకు రాలేదు, నేను అతన్ని చూడకుండా ఉండలేను, చెప్పండి అంటే కూతురి యొక్క మనస్సు తెలిసిన శుక్రాచారి కచుడి గురించి దివ్య దృష్టితో చూశాడు. కచుడు తోడేళ్ల శరీరాల్లో వాటి గర్భాల్లో మాంసపు ముద్దలుగా ఉన్నాడు, దాదాపు జీర్ణమైపోయాడు. శుక్రాచార్యుడు కూతురికి అనునయించి, అమ్మా నేనున్నాను, నువ్వెందుకు దిగులు పడకు, రాక్షసుల్ని బ్రతికించేటటువంటి మృత సంజీవని విద్య నా దగ్గర ఉంది, అలాంటి తండ్రి నీకున్నాడు, కచుణ్ణి బతికించలేనా అనుకొని వెంటనే మృత సంజీవని విద్యని ప్రయోగించాడు. ఆ తోడేళ్ల గర్భాల్ని చీల్చుకొని ఆ మాంసపు ముద్దలన్నీ బయటికి వచ్చి కచుడిగా ఆకారం చెంది ఆశ్రమానికి వచ్చాడు కచుడు. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.